ఎందుకంటే తెలంగాణ తెచ్చినోళ్ళం మనం, తెచ్చిన తెలంగాణను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయిన వాళ్ళమే మనం. నిజం కాదా ఇది? ఇలా జిల్లాకు మెడికల్ కాలేజ్ తెచ్చినాం మనం, ఎన్ని ఎంబీబీఎస్ సీట్లు పెట్టినాం, ఎన్ని దవాఖానాలు కట్టినాం, ఎన్ని చెరువులు బాగా చేసినాం, ఎన్ని కాలువలు బాగా చేసినాం, ఎంత అద్భుతమైన కలెక్టరేట్ భవనాలు కట్టినాం, ఎన్ని గ్రామాలకు రోడ్లు వేసినాం, ఎన్ని తండాలలో రోడ్లు వేసినాం, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసినాం, ఇంటింటికి మంచినీళ్లు పెట్టినాం, కోతలు లేకుండా ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. తెలు ప్రజలు గమనిస్తారు. ఈ ఇంత మంచి కార్యక్రమాలు చేసినాం కనుక తప్పకుండా ప్రజలు గమనిస్తారు. ఇలా వాళ్ళు కొన్ని గోబెల్స్ ప్రచారం చేసినారు, నమ్మొచ్చు, కానీ రేపు నిజాలు బయటకు వస్తాయి. ఏది న్యాయమో ప్రజలకు అర్థమవుతుంది. ఆ రోజు మళ్ళీ మన మంచి రోజులు వస్తాయి మన కోసం. అందువల్ల మీరందరూ కూడా మంచిగా ముందుకు పోండి. సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ఎక్కడ కూడా అధైర్యం పడద్దు. మీరు మీకు ఏ సాయం కావాలన్నా కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న ఉండనిలే ఉండనిలే బిడ్డ, నేను పొడుగునే ఉన్నా కనబడతలేరా నాయన వాళ్ళు ఉండంతి ఉండని ఉండని బిడ్డ, ఇక వాళ్ళు కూడా కావాలి మనకి, ఏం చేద్దాం ఇక, నువ్వు కావాలి వాళ్ళు కావాలి, నేను కనబడతానే బిడ్డ, ప్లీజ్ ఓ ఫోటో తీసుకొని పోతారు. సభాధ్యక్షత వహిస్తున్న మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు సుభాష్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శశిధర్ రెడ్డి గారు, గౌరవనీయులు కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు సీనియర్ నాయకులు, గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారు, మా మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ఆంజనేయులు గారు, మన జెడ్పీ వైస్ చైర్మన్ లావణ్య గారు, మన సుజాత శ్రీనివాస్ రెడ్డి గారు, యమునా జయరాం రెడ్డి గారు, అంజాగౌడ్ గారు, హనుమంత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మా సీనియర్ నాయకులు మేడం బాలకృష్ణ గారు, చంద్రగౌడు మన జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పేర్లు ఏదైనా మర్చిపోతే క్షమించాలి, సీనియర్ నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కొద్దిమంది కౌన్సిలర్లు కూడా వచ్చున్నారు తమ్ముళ్ళు, కౌన్సిలర్లకు, ముఖ్యంగా మెదక్ గణపురం అంటే పాత మెదక్ మండల కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏంటంటే, మనము ఎన్నికలు అయిన తర్వాత కూడా ఒకసారి కలవాలి. మీరందరూ కూడా కష్టపడి బాగా పనిచేశారు, మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలని చెప్పి ఈ చిన్న సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. నిజానికి మొత్తం నియోజకవర్గం అంతా ఒక దగ్గర పెడదాము, నేను సంగారెడ్డి, నర్సాపూర్ మిగతా అన్ని తిరిగిన అంటే పద్మా గారు ఏమన్నారంటే ఒక్కొక్క మండలం అవకాశం ఉంటుందని చెప్పి వారు ఇట్లా ఒక్కొక్క మండలం వైజ్ ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సరే, దురదృష్టం మెదక్లో మనము ఓటమి చెందొచ్చు, కానీ మీరు బాగా కష్టపడ్డారు. నిజానికి ఎన్నో గోబెల్స్ ప్రచారము, ఎన్నో తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ కూడా వాటిని తిప్పికొడుతూ ప్రతి ఊర్లో కూడా మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేసినారు. సరే, మీ కష్టం ఉట్టగబోదు. మనం ఓటమి చెందిన దగ్గర దగ్గరకు వచ్చి తక్కువ మెజార్టీతోనే పోయినాం. మెదక్ పార్లమెంట్లో ఆరు అసెంబ్లీలు మనం గెలిచాం. ఒక్క మెదకు చాలా దగ్గరికి వచ్చి మనం ఓడగొట్టుకున్నాం. బట్ అంతతో మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇది నా దృష్టిలో ఒక చిన్న స్పీడ్ బ్రేకర్. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే రోడ్డు మీద ఏమవుతుంది? బండి జరంత స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటినాక మళ్ళీ బండి పికప్ అయి స్పీడ్లో పోతుంది. ఇది కూడా మనకు చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిది. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. పోయినసారి కూడా నేను మీ అందరికి మాట ఇచ్చిన, ఎమ్మెల్యే ఎన్నికలే కాదు, ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నేను వచ్చి మీకోసం నిలబడతా, ప్రచారం చేస్తా, మిమ్మల్ని అందరినీ గెలిపించుకుంటామని మాట ఇచ్చాం. మా గౌరవ సర్పంచులు ఉన్నారు వేదిక మీద, ఎంపీటీసీలు ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో కూడా పార్టీ పక్షాన మీ అందరినీ కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీది. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఎవరికి ఏ కష్టం వచ్చినా పార్టీ మీకు అండగా ఉంటది. ధైర్యంగా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. నిజానికి చాలా మంచి పనులు జరిగినాయి. ఇవాళ మనం ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. కరెంటు మీద నిన్న మొన్న వాళ్ళు మాట్లాడినారు అసెంబ్లీలో, మీరంతా చూసి ఉంటారు. వైట్ పేపర్లో వాళ్ళే పెట్టిండ్రు అందులో క్లియర్గా ఏమని, మేముండంగా ఆరు గంటల కరెంట్ ఇచ్చినాం, బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఇరవై గంటల కరెంటు రైతులకు ఇచ్చింది అని చెప్పి వాళ్ళ కాగితంలే వాళ్ళు పెట్టిండ్రు. సరే, నిజంగా వాళ్ళు ఆరు ఇచ్చిండ్రా ఏమి ఇచ్చిండ్రా అనుభవంలో రైతులకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఆ ఆరు గంటలకు ఎన్నిసార్లు కరెంటు ట్రిప్ అవుతుండే, అప్పుడు ఎన్నిసార్లు ట్రిప్ అవుతుండే, ఎన్ని మోటార్లు కాలుతుండే, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు కాలుతుండే. ట్రాన్స్ఫార్మర్ కాలితే మెదక్కేళ్ళు సంగారెడ్డి పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి, లంచాలు పెట్టాల్సిన పరిస్థితి ఆ రోజు ఉండే.
కానీ కేసీఆర్ గారు వచ్చినాక దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఉట్టికొచ్చినది సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు విద్యుత్ శాఖకు రైతుల పక్షాన మనం డబ్బులు కట్టినాం. రైతులకు నాణ్యమైన ఉచిత కరెంటును మన కేసీఆర్ గారు ఇచ్చారు. ఏనాడు కూడా రైతు మరి ఇబ్బంది పడకుండా అంత మంచి కరెంట్ ఇచ్చి రైతులకు ఒక ధైర్యం ఇచ్చిండు మన కేసీఆర్ గారు. మీకు తెలవని గణపురం కాలువలా, జకనపేట కానీ సర్దన కానీ, అసలు వెనకట మన గవర్నమెంట్ రాకముందు కాలువ ఉండు నావే, మొత్తం కాలువ మొత్తం పూడ్చుకపోయింది ఏడకాడ. సర్కార్ తుమ్మ చెట్లు మొలిసినాయి వాటిలల్లా. ఎన్నడొక్కనాడు జకనపేట దాకా నీళ్లు ముట్టకనే పోతుండే. ఆ ఇచ్చే నీళ్ళకు కూడా హైదరాబాద్ పోయి ధర్నాలు చేస్తే ఆ ఎంఎన్ కెనాల్లో, గన్పూర్ కెనాల్లో నీళ్లు వదులుదురు. ఆ ఎంత కొట్లాట ఉండే. అసలు మన గవర్నమెంట్ వచ్చినాక ఎప్పుడన్నా గణపురం కెనాల్లో, ఎఫ్ఎం కెనాల్లో, ఎంఎన్ కెనాల్లో నీళ్లు వదలాలని రైతు ఎప్పుడన్నా రోడెక్కినాడే? జీబు కట్టుకొని హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి వచ్చినాదే. అంటే ఏ రోజు కూడా రైతుకు ఇబ్బంది కాకుండా మరి గణపురం కెనాల్ నీళ్లు చక్కగా ఏ రకంగా నీళ్లు అందించినామో కూడా మీ అందరికీ తెలుసు. హైదరాబాద్కు గోదావరి నీళ్లు తెచ్చినాం, సింగూరు నీళ్లను మెదక్ ప్రజలకు అందించింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన బీఆర్ఎస్ పార్టీ. రెండు పంటలు మంచిగా పండినాయి. చిట్ట చివరి కెనాల్ దాకా నీళ్ళు రాలేదా? ఇప్పుడు సర్దెనకు రాలేదా? జకనపేటకు రాలేదా? రెండు పంటలు వండలేదా? దయచేసి మీరు ఆలోచించాలి. ఇది చర్చ పెట్టండి ప్రజల్లో. ఏం చేసిండ్రు అని కొంతమంది మాట్లాడుతుండ్రు. మరి మీ హయాంలో ఎందుకు కాలువలు పూడుకపోయినాయి? మీ హయాంలో సర్కార్ తుమ్మ చెట్లు ఎందుకు మొలిచినాయి? మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కాలువల్లో నీళ్ళు ఎట్లొచ్చినాయో మన కళ్ళ ముందు మనకు తెలియదా? ఇది దయచేసి మనం ప్రజల్లో ఆలోచన పెట్టాలి. ఏనాడైనా చెక్ డ్యామ్ కట్టినారే వాళ్ళు. హల్దీ మీద మంచిగా రెండు చెక్ డ్యాములు కట్టినాం, మంజీరా మీద ఒక చెక్ డ్యామ్, ఒక మీ మండలంలోనే మూడు చెక్ డ్యాములు కట్టి ఇవాళ భూగర్భ జలాలు ఎంత పెరిగినాయో మీకు తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రాలేదా? కొండపోచమ్మల నీళ్లు గేట్లు ఆబడితే కొండపోచమ్మ నీళ్లు వచ్చి మీ హల్దీలో రేలమడుగు కానీ కూచన్పల్లి కాడ నీళ్ళు వచ్చి ఆగినాయా లేవా? సర్దెనకు రాలేదా మంజీరాల? ఎండాకాలములో కూడా రేలమడుగులో, కూచన్పల్లిలో, సర్దెన చెక్ డ్యాంలలో నిండు కుండలాగా నీళ్లు చూసినామా లేదా? మరొకడు మాట్లాడుతుండ్రు, నిజంగా కాళేశ్వరం కట్టకపోతే, కొండ పోచమ్మ సాగరే లేకపోతే ఎండాకాలములో సర్దెన చెక్ డ్యాంలో నీళ్లు ఉంటాయా?
వానికి రాలేదే పుర్రెకు కూసోవే. అంటే ఇవాళ మీరు ఆలోచించాలి, రేలమడుగులైనా సద్దెనలైనా గా హల్దీలో గా మంజీరాలో మండు టెండల్లో నీళ్లు వచ్చినాయంటే ఆ కొండపోచమ్మ సాగర్లో నీళ్లు వదిలితే బంగారముల రెండు పంటలు పండలే. వెల్దుర్తి మండలం కానీ లేదా ఎన్ని పంటలు ఎండిపోవు మనకు. యాసంగి పంట గుంజుకపోతున్నాయి నీళ్లు అనగానే డైరెక్ట్ గా కేసీఆర్ గారికి ఫోన్ చేస్తుండే ఆడికెళ్ళి నీళ్లు రాగానే ఒక్క గుంట కూడా ఎండకుండా పంటలు పండినాయా లేదా ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. సో ఈరోజు రైతులంతా కూడా ఆందోళనలో ఉన్నారు, అయ్యో నీళ్ళు వస్తాయా రావా. అప్పుడేమో మూడు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు నాటేసిండ్రు, ఇప్పుడు మూడు ఎకరాలు ఉంటే ఎకరమే నారుగోస్తురట. భయంలోకి వచ్చిండ్రు వాళ్ళు, ఏమో కరెంట్ ఎట్లుంటుందో, నీళ్ళు వదులుతారో వదలరో. అంటే ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక నమ్మకం, బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక విశ్వాసం ఉండే. సరే, ఇవాళ రైతులు కొంత టెన్షన్లు కనబడుతున్నారు. ఇవాళ రైతు బంధు డబ్బులు, కరోనా వచ్చింది బైసా మీకు యాదుకుంటుంది, రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చింది, రెండు సార్లు వచ్చింది కరోనా, రెండేండ్లు వరుసగా రెండేండ్లు కరోనా వచ్చినా ఆ రోజు రైతు బంధు మన కేసీఆర్ వేసిండా లేదా? కష్టకాలంలో ఏమైంది ఆ రోజు కరోనా వస్తే ఆదాయం నిల్లు, ఖర్చులు ఫుల్లు. కరోనా వచ్చినప్పుడు నలభై ఐదు రోజులు లాక్డౌన్, మంచి పూతకమే, ఉద్దేశం మంచిదే, కానీ ఇతర కులాల్లో ఇబ్బంది వచ్చింది, రాని వాళ్ళతో ఇబ్బంది వచ్చింది, ఇది ఆలోచించేది ఉండే అని మీరు ఒక సూచన చేసినారు. అట్లా ఇంకా కొన్ని సూచనలు మీరు ఇస్తా ఉన్నారు. సరే, తప్పకుండా మీ సూచనలను పార్టీ దృష్టికి తీసుకుపోతా, కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోతా, వాటిని ఇంకా సవరించుకొని రాబోయే రోజుల్లో ప్రజల ఆలోచనలకు అనుగుణంగా మంచిగా ముందుకు పోదాం. ఏదన్నా జరగచ్చు, వాళ్ళ గోబెల్స్ ప్రచారం కానీ ఒకటో రెండో మన నిర్ణయాలు కావచ్చు, వాటిని సవరించుకుందాం, తప్పులను సవరించుకుందాం, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా ముందుకు పోదాం. సో వాళ్ళ సంగతి కూడా తెలుస్తుంది కదా. ఓ నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, నాలుగు వందల పన్నెండు హామీలు ఉన్నాయి అందులో వాళ్ళ మేనిఫెస్టోలో, అంతే కదా. ఆ నాలుగు వందల పన్నెండు హామీలు అమలు అవుతాయా, ఎంతవరకు అవుతాయి, మరి ఎన్ని రోజుల్లో చేస్తారు? మనం కూడా రోజు మాట్లాడతాం కదా, వదులుదాం ఓ యాభై రోజులు వంద రోజులు కానీ తొందర ఏమున్నది, అయినాక షురూ చేద్దాం. ఇక అప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడదాం. సో ప్రజలు అర్థం చేసుకోరా, మనమేమో చెప్పినవి చేసినాం, కొన్ని చెప్పని కూడా చేసినాం. వాస్తవానికి కరోనా వచ్చి ఉండకపోతే మన పరిస్థితి కొద్దిగా మెరుగుండే. రెండేండ్లు వరుసగా కరోనా వచ్చి ఆర్థికంగా కొంచెం ఇబ్బంది అయింది, పైసలు తక్కువైనాయి, ఖర్చేమో ఎక్కువైంది. అందువల్ల కొంచెం కరోనా లాంటివి రాకపోయి ఉంటే ఆ రుణమాఫీ ఇంక కొంచెం ముందే చేసి ఉండే వాళ్ళం. రెండేండ్లు కరోనా దెబ్బ కొట్టింది, అది మన చేతులు ఉన్నదా?
అది ప్రపంచమంతా ఆగమైంది, మన దేశమంతా ఆగమైంది, అన్ని రాష్ట్రాలు ఆగమైంది. అందులో మనం కూడా కొంత దెబ్బతిన్నాం కరోనా వల్ల. కరోనా లాంటి ఒక వైపరీత్యం, అది అనుకోనటువంటి విపత్తు అది. అలాంటి విపత్తులు వచ్చినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆగలేదు, ఉచిత కరెంట్ ఆగలేదు, అభివృద్ధిని కూడా ఆగకుండా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసినాం. కొద్దిగా కుడి ఎడమ కావచ్చు. నిజంగా కరోనా రాకముందు ఈ పరిస్థితి లేకుండే, కరోనా వచ్చినాకనే కొంత ఆర్థికంగా మనకు ఇబ్బంది జరిగిన మాట వాస్తవం. బట్ ఏది జరిగినా ఇక జరగవలసిన దాని గురించి మనం మన పార్టీ బలోపేతానికి, కార్యకర్తల్ని కాపాడడం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని. మరి నిన్న చెప్తేనే ఈ ఒక్క మండలం అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.